హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. పుట్టినరోజు, పెళ్లి రోజు, ఇక పండుగలు, ఏ స్పెషల్ డే అయినా కూడా ఇంట్లో పనులతో పాటు మన ఆడవాళ్లకు ఇంకొన్ని పనులు ఎక్స్ట్రాగా ఉంటాయి కదా అండి. ఈరోజు నా పుట్టినరోజు. నేను మా బాబు కలిసి కేక్ కట్ చేసుకున్నాము. మా చెల్లి బెంగళూరు నుండి పంపించింది. ఇంట్లో ఏదైనా స్పెషల్ డే అయినప్పుడు మనం ఇంటిని ఎంత బాగా డెకరేట్ చేసుకుంటామో, మన బర్త్డేకి వచ్చినప్పటికీ మనకు కొంచెం బద్ధకం వస్తుంది కదా. బద్ధకం అని కాదు కానీ ఎందుకులే ఇప్పుడు అని అన్నట్లుగా ఉంటాము. అలా కాకుండా ఇంట్లో వాళ్ళందరికీ మనం ఎలాగైతే స్పెషల్ డేని సెలబ్రేట్ చేస్తామో అలాగే మన బర్త్డే కూడా మనకు స్పెషల్ డేనే కదా. అందుకనే మనకు మనంగా ఇంటిని డెకరేట్ చేసుకుంటూ మన స్పెషల్ డేని హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. ముఖ్యంగా మన ఆడవాళ్ళు హ్యాపీగా ఉండాలి అని అంటే ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అదేంటో తెలుసా? ముందుగా మనకు ఉండవలసింది సెల్ఫ్ మోటివేషన్. ఎవరు మనం మోటివేట్ చేయక్కర్లేదు, మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ ఇంట్లో వాళ్ళ నుండి ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళిపోతే ప్రశాంతంగా ఉంటుంది మన మనసు, మన మైండ్ కూడా. మనం ఎప్పుడైతే ఒకరి నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అక్కడి నుంచి మనకు రానప్పుడు మనం డిసప్పాయింట్ అవుతాము, అక్కడి నుండి డిప్రెషన్కి వెళ్తాము. మనం డిస్టర్బ్ అయ్యి ఇంట్లో వాళ్ళని డిస్టర్బ్ చేసే బదులు మనం ఎవరి నుండి ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా మన పనులను మనం చేసుకుంటూ వెళ్తే మనము ప్రశాంతంగా ఉంటాము. మనం ప్రశాంతంగా ఉంటే ఇల్లు కూడా ప్రశాంతంగా ఉంటుంది. నేను కూడా ఇంట్లో వాళ్ళ నుండి ఎక్స్పెక్ట్ చేసి డిసప్పాయింట్ అయిన రోజులు చాలానే ఉన్నాయి. అందుకనే ఈరోజు నా బర్త్డే కనుక ఒక నిర్ణయం తీసుకున్నాను. ఏది ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఎవరిని నేను డిసప్పాయింట్ చేయకూడదు, నేను డిసప్పాయింట్ అవ్వకూడదు అని. మనం ఇంట్లో వాళ్ళ నుండి ఏం కోరుకుంటాము? ఏదో పెద్ద పెద్ద కోరికలు అయితే మన దగ్గర ఉండవు కదా. మనం చేసిన వంట బాగుందనో, ఇంటిని చాలా నీట్గా ఉంచావు, చాలా బాగా డెకరేట్ చేసావు అని చెప్పి ఒక చిన్న పొగడ్తనో మనం ఎక్స్పెక్ట్ చేస్తాము. వాళ్ళ గురించి మనం ఇష్టంగా ప్రేమగా చేసే పనిని చాలా బాగుంది అనే ఒక్క మాటతో మనం చాలా సాటిస్ఫై అయిపోతాము. కానీ చాలామంది ఇంట్లో అలా అయితే ఉండదు. ఇంట్లోనే ఉంటారు, ఇంకా వీళ్ళు చేసే పని ఇదే కదా, ఇందులోని స్పెషల్ ఏముంది అని అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అటువంటప్పుడు మనం ఇంటిని అలానే ఉంచితే మంచిదా, లేదు మనకు నచ్చినట్లు మనం మార్చుకుంటే మంచిదా? ఎవరు మనకి హెల్ప్ చేయట్లేదు, మనము ఇలానే ఉందాము అనుకుంటే ఇంటికి వచ్చే వాళ్ళందరూ కూడా ఏంటి ఇల్లుని ఇలా ఉంచుకున్నారు అని మన దగ్గర అనకపోయినా వాళ్ళు మనసులో అనుకుంటారు కదా.
ఇరవై నాలుగు గంటలు ఇంట్లో ఉండేది మన ఆడవాళ్ళమే కనుక మనకు ప్రశాంతంగా ఉండాలి అని అంటే మనకు నచ్చినట్లుగా మనం ఇంటిని డెకరేట్ చేసుకోవాలి. పిల్లలు స్కూల్ నుండి, భర్త ఆఫీస్ నుంచి సాయంత్రం ఎప్పుడో వస్తారు. వాళ్ళు ఇంట్లో ఉండే సమయం చాలా తక్కువ. మనమే కదా ఇంట్లో ఉండేది. అందుకనే ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి అని అంటే మనకు నచ్చినట్లుగా ఇంటిని నీట్గా అలంకరించుకోవాలి. అలా అని డబ్బులను వేస్ట్ చేయమని కాదు, చూసిందల్లా కొనేస్తూ ఇంట్లో సామాన్లు పెంచుకోకూడదు. ఉన్న వాటితోనే నీట్గా మనం ఇంటిని సర్దుకుంటూ ఉండాలి. వారానికో పదిహేను రోజులకో ఇంట్లో డస్టింగ్ చేసుకుంటూ, కర్టెన్స్ చేంజ్ చేసుకుంటూ, సోఫా కవర్స్ని చేంజ్ చేసుకుంటూ ఉంటే అదే చాలు, మన ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ రెండు కర్టెన్స్ని కలిపి వేసేటప్పుడు చిన్న గ్యాప్ వస్తుంది. అలా రాకుండా ఈ ట్రిక్ అయితే నేను పాటిస్తున్నాను. ఇది మీకు యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్టెన్స్ డార్క్ అయిపోయినాయి, లైట్ కలర్ తీసుకోండి అని చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు. తీసుకుంటా అండి, లైట్ కర్టెన్స్ తీసుకోవాలి. నెక్స్ట్ టైం నేను కర్టెన్స్ తీసుకునేటప్పుడు లైట్ కలర్స్ని ప్రిఫర్ చేస్తాను. ఈ టూ మంత్స్ అయితే బడ్జెట్ కొంచెం టైట్గానే ఉంటుంది. ఎందుకంటే స్కూల్ బుక్స్ తీసుకోవాలి, స్కూల్ ఫీజెస్ ఇంకా చాలానే ఉన్నాయి. మీరు ఇచ్చిన సజెషన్ని నేను తప్పకుండా పాటిస్తానండి. కాకపోతే బడ్జెట్ అనేది కొంచెం సెట్ అయిన తర్వాత తప్పకుండా నేను కర్టెన్స్ అనేవి లైట్ కలర్ తీసుకుంటాను. ఎవరో ఒకరు హెల్ప్ ఉంటే చాలా బాగుంటుంది, మనకు కూడా కొంత రెస్ట్ ఉంటుంది అని అనుకుంటాం. కానీ మనం ఇలా పనులు చేసుకుంటూ ఉంటే ఇంకొక ఆలోచన అనేది ఏమీ రాదు. మనం ఇలా కొత్తగా చేస్తున్నప్పుడు ఇంకా ఏ విధంగా చేస్తే ఇంకా బాగుంటుంది అనే ఆలోచన అనేది మనకు వస్తూ ఉంటుంది. ఎవరు హెల్ప్ చేయటం లేదు అని బాధపడకుండా మన ఇంటిని మనమే నీట్గా ఉంచుకోవాలి. మనమే ఉంటాం కదండి, మనకు ఇంట్లో ఉన్నప్పుడు ప్రశాంతంగా అనిపించాలి అని అంటే మనకు నచ్చినట్లు మనం డెకరేట్ చేసుకోవచ్చు. మనం ఎక్స్పెక్టేషన్స్ కాదండి, ఇంకా కాంప్లిమెంట్స్ని కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు. అర్థమవుతుందా? మన ఆడవాళ్ళు మన పనులు చేసుకుంటూ వెళ్ళిపోవాలి తప్ప ఒకరి నుండి హెల్ప్ ఎక్స్పెక్ట్ చేయటం కానీ, కాంప్లిమెంట్స్ కానీ, వాళ్ళ నుండి సర్ప్రైజెస్ కానీ మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. వస్తే హ్యాపీ, లేదు అని అంటే ఇంకా హ్యాపీ. ఇది నా ఇల్లు, నా బాధ్యత, నా పని అని చేసుకుంటూ పోవాలి. మన మైండ్ని ఆ విధంగా ట్యూన్ చేసుకోవాలి తప్ప వాళ్ళెవ్వరూ ఇంట్లో హెల్ప్ చేయటం లేదు, నేను ఒక్కరిదాన్నే చేస్తున్నాను అని చెప్పి బాధపడిపోతే బాధే మిగులుతుంది తప్ప వాళ్ళు వచ్చి మీకు హెల్ప్ చేయడానికి అవ్వదు, వాళ్ళకంత టైం కూడా ఉండదు. పిల్లలంటే చిన్నవాళ్ళు, మగవాళ్ళు బయటకు వెళ్ళి వస్తారు, వాళ్ళు అలసిపోయి వస్తారు. ఇంకా వాళ్ళు మనకి ఏం హెల్ప్ చేస్తారండి? ఇంకా సండేస్ అంటారా, వాళ్ళకి దొరికేది ఆ ఒక్కరోజే కనుక వాళ్ళు టైం మనతో స్పెండ్ చేయాలి అని అనుకుంటారు. కానీ మనకు కిచెన్లోనే టైం అయిపోతుంది. అందుకే అప్పుడప్పుడు చెప్తాను, సండే అనేది మనం ఫ్రీగా ఉండాలి అని అంటే ఒక్క రెండు రోజుల వారంలో మధ్యాహ్నం పడుకోకుండా మనం చేసుకోవాల్సిన పనులు ఏమున్నాయి అని చెప్పి ఒక డైరీలో రాసుకొని వాటిని ఆ రెండు రోజుల్లోనే కంప్లీట్ చేసుకున్నామా, ఇంకా సండేకి మనకు చాలా టైమే మిగులుతుంది, మన ఫ్యామిలీతో చాలా టైంని స్పెండ్ చేయవచ్చు. మనం రోజు ఎంత పని చేసినా కూడా ఇంట్లో ఏదో ఒక పని వస్తూనే ఉంటుంది, కాదు అన్ను. కాకపోతే ఇలాంటి పనులు ఉంటాయి కదండి. మనం మీల్ ప్లాన్ చేసుకోవటం కానీ, తర్వాత ఈ కర్టెన్స్ చేంజ్ చేసుకోవడం, కార్పెట్స్ చేంజ్ చేసుకోవడం, వాషింగ్ అనేవి వాటిని మధ్యాహ్నం టైంలోని కొంచెం మనం ఓపికతో చేసుకుంటే మనకు చాలా టైమే మనకు మిగులుతుంది. ఆడవాళ్ళు డబ్బులనే కాదు, కాలాన్ని కూడా పొదుపు చేసుకుంటూ వెళ్తే మనకు కూడా కొంచెం ఆరోగ్యం బాగుంటుంది. మన ఇంట్లో వాళ్ళతోని రిలేషన్ కూడా చాలా బాగుంటుంది. భర్త పిల్లలు ఇంట్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేసేది సండే కనుక మనం ఆ రోజు ఎక్కువ పనులు పెట్టుకోకుండా వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. అలా వాళ్ళతో టైం ఎక్కువగా స్పెండ్ చేయాలి అని అంటే మనం కిచెన్లో ఉంటే ఎక్కడవుతుందండి. అందుకనే మనం మీల్ ప్లాన్ అనేది చేసుకుంటూ ఉండాలి. సండే మనం ఏదైతే కుక్ చేయాలి అనుకుంటున్నామో, ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నామో అనేది ముందు రెండు రోజుల్లోనే మనం ప్లాన్ చేసుకోవాలి. ఆ రోజు బిర్యానీ చేయాలి అని అనుకుంటే దానికి కావలసిన సామాన్లు తెచ్చుకోవటం, దానికి కావలసినవన్నింటినీ రెడీ చేసుకోవడం ముందు రోజే చేసుకుంటే నెక్స్ట్ డేకి మనం కంగారు పడకుండా, టైం వేస్ట్ చేయకుండా తొందరగా వంట పని అనేది కంప్లీట్ చేసేసి వాళ్ళతో పాటు మనం టైంని స్పెండ్ చేయవచ్చు. ఎంత ఎక్కువ టైం ఇంట్లో వాళ్ళతో స్పెండ్ చేస్తే మన రిలేషన్ అనేది అంత హెల్తీగా ఉంటుంది. ఈ కాలం ఎలా ఉంది అని అంటే ఉరుకులు పరుగులతో యాంత్రిక జీవితాన్ని గడుపుతున్నాం మనం అందరం కూడా. సో అలాంటప్పుడు మనకు వచ్చే ఒక్కరోజు సెలవును కూడా మనం వంటగదిలోని గడిపేస్తూ ఇంకా ఏదో పనులను చేస్తూ గడిపేస్తే ఇంకా ఇంట్లో వాళ్ళతో టైం స్పెండ్ చేసేది ఎప్పుడు ఉంటుంది చెప్పండి. అందుకనే ఆదివారాన్ని మాత్రం ఇంట్లో వాళ్ళకి కేటాయించాలి అని అంటే కొన్ని ప్లాన్స్ మాత్రం మనం చేసుకోవాలి. ఇప్పుడు ఎలా అయితే ప్లాన్ చేసుకుంటున్నామో మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకుంటారు. ఆదివారం కానీ సెలవు రోజుల్లో కానీ మనకు బద్ధకం అనేది వచ్చేస్తుంది. ఈరోజు స్కూల్స్ లేవు, ఆఫీసెస్ లేవు కనుక కొంచెం లేట్గా లెగిస్తే ఏమవుతుంది అని. కానీ మనం ఒక్క గంట లేట్గా లెగిస్తే మన పనులన్నీ చాలా పెండింగ్ ఉండిపోతాయి. ఆదివారమైనా సెలవు రోజుల్లోనైనా మనం రోజు లేచేలాగే లేచి రోజు చేసుకునేటట్లే పనులను కంప్లీట్ చేసుకుంటే మాత్రం మన పనులు చాలా తొందరగానే అయిపోతాయి. మనకు ఇంకా ఎక్కువ టైం అనేది మిగులుతుంది. పిల్లలు భర్త ఇంట్లో ఉంటారు కనుక వాళ్ళకు కూడా చిన్న చిన్న పనులను చెప్పండి, వాళ్ళు చేయగలిగినవి. పిల్లలకు వాళ్ళ బుక్స్ సర్దుకోవడం, వాళ్ళ కబోర్డ్స్ సర్దుకోవటం కానీ, వాళ్ళ బ్యాగ్స్ని క్లీన్ చేసుకొని బుక్స్ అన్నిటిని నీట్గా ఆర్గనైజ్ చేసుకోవటం కానీ, హోంవర్క్స్ ఏమైనా ఉంటే కంప్లీట్ చేసుకోవటం కానీ, వాళ్ళు హోంవర్క్ చేసేటప్పుడు పక్కన ఉండి చూడమని హస్బెండ్కి చెప్పండి. మీరు అంతలోపలికి కుక్ చేసేసుకోండి. ఇక్కడ ఒకేసారి రెండు పనులు అవుతాయి కదా. మీరు వంట చేసే టైంలోనే మీ హస్బెండ్ మీ పిల్లలకి హోంవర్క్ చేయించేస్తే అక్కడ టైం అనేది సేవ్ అయిపోతుంది. వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఇంకా దొరికేది ఆదివారం ఒక్కరోజే సెలవు కనుక ఆ రోజే చాలా ప్లాన్స్ అనేవి చేసుకుంటారు. దాన్ని కూడా ఒక ప్లానింగ్గా చేసుకుంటూ వెళ్తే వాళ్ళకు కూడా చాలా టైమే మిగులుతుంది. ఆదివారం మధ్యాహ్నం రెస్ట్ తీసుకుందాము, పడుకుందాము అనుకోకుండా వాళ్ళు ఆదివారం మధ్యాహ్నంనే వారానికి సరిపడా ప్లానింగ్ అనేది చేసుకోవాలి. మీల్ ప్లానింగ్ అనేది వాళ్ళు కరెక్ట్గా చేసుకుంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి హడావిడిగా కాకుండా వాళ్ళ పనులు అనేవి చాలా తొందరగా అయిపోతాయి. పుదీనా, కొత్తిమీర పేస్ట్ చేసి క్యూబ్స్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకోవటం, ఇంకా మనకు ఏమైనా వారంలో కావాల్సినవి ఏమైనా మనకు సరుకులు కావాలి అని అంటే తెచ్చి ఇంట్లో పెట్టుకునేటట్లు చేసుకుంటే ఇంకా మనం వెతుక్కోని అవసరం లేదు. ఉదయం లేచిన వెంటనే వంట చేసుకొని పిల్లలకు పంపించేసి మనం బాక్స్ ప్రిపేర్ చేసుకొని మనం వెళ్ళాలి అని అంటే మాత్రం హడావిడిగానే ఉంటుంది. అలా హడావిడి పడకుండా ఉండాలి అని అంటే మనకంటూ ఒక ప్లానింగ్ ఉండాలి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఎంత ప్లానింగ్గా చేసుకుంటూ ఉంటారో వర్కింగ్ ఉమెన్స్ కూడా ఒక రోజున అలానే ప్లాన్ చేసుకుంటూ ఉండాలి. వాళ్ళకు దొరికే కొద్ది సమయాన్నే వాళ్ళు ఎలా యూటిలైజ్ చేసుకుంటారు అనే దానిపైన ఆధారపడి ఉంటుంది. ఈరోజు సెలవు కదా, రెస్ట్ తీసుకుందామని బద్దకిస్తే మాత్రం మళ్ళీ నెక్స్ట్ డే నుంచి మన పనులను ఉరుకులు పరుగులతో చేసుకోవడమే తప్ప ప్రశాంతంగా చేసుకున్నాము అనేది ఉండదు. నిజమే, మీకు దొరికేది ఒక్క ఆదివారమే కాదు అనను. కాకపోతే ఆ రోజంతా బిజీగా ఉండమని ఎలా చెప్తున్నారు అని అనుకోకండి. ఆ డేని మీరు ప్లాన్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మనం ఎంత సంపాదించినా మనకు రెస్ట్ లేకుండా ఉంటే మన హెల్త్ అనేది డిస్టర్బ్ అవుతుంది. కనుక మనం ప్లాన్ చేసుకుంటూ ఉండాలి ఏ పనైనా కూడా. ఆదివారం ప్లాన్ చేసుకోకపోతే రోజు మనం వచ్చే ఆఫీస్ టైమింగ్స్ బట్టి కూడా మనం ఇంట్లో పనులను ప్లాన్ చేసుకోవచ్చు. బర్త్డే అయినా ఏ డే అయినా కూడా మన ఇంట్లో పనులను మనం కామన్గా చేసేసుకోవాలి. ఎక్స్ట్రా పనులను అయితే పెట్టుకోకూడదు, అంతే. ఈరోజు నా ఫ్రెండ్స్ వస్తారు అని అనుకున్నాను. బట్ వాళ్ళైతే ఏదో పనిలో ఉండి రాలేకపోయారు. సో వాళ్ళ గురించి అని కాదు కానీ నేనైనా నా బర్త్డేకి టూ త్రీ ఫొటోస్ అయినా తీసుకుంటాను కదా అని చెప్పి నేను ఇలా ప్లాన్ చేసుకున్నానండి. ఇలాగ సర్దుకున్నాను ఇల్లంతటినీ కూడా. ఎవరో వస్తారు ఏదో చేస్తారని కాదు కానీ నాకు ఇల్లు ప్రశాంతంగా ఉండాలి, నా స్పెషల్ డే అన్నప్పుడు ఇల్లంతా కూడా స్పెషల్గా ఉండాలి అని నేను ఇలాగా ఇంటిని ఆర్గనైజ్ చేసుకున్నాను. రోజు ఉండేలాగే ఉంటే నాకు స్పెషల్ ఏముంటుందండి, రోజు ఇంటిని చూసేదాన్నే కదా. కనుక నా ఇంటిని నేను ఈరోజు స్పెషల్గా, అంటే బయటకు ఎక్కడికి వెళ్ళే ఛాన్స్ లేదు కనుక కొత్తగా అనిపించాలని ఇలా మొత్తం అంతా కూడా చేంజ్ చేసుకోవడానికి ట్రై చేశాను. ఎలా ఉందండి నేను ఇంటిని ఎలా సర్దుకున్నాను? కర్టెన్స్ ఒక్కటి తప్ప ఇంకేమైనా చేంజెస్ ఏమైనా చేయాలి అంటే చెప్పండి. ఈరోజు మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే నాకు కావాలి. నేను అనుకున్న గోల్ని రీచ్ అవ్వాలి అని ప్లీజ్ బ్లెస్ చేయండి. మార్నింగ్ అంతా కూడా ఇలా ఇంటిని ఆర్గనైజ్ చేసేసుకున్న తర్వాత ఈవినింగ్ కేక్ కట్ చేశానండి. ఈవినింగ్ బాబు నేను కేక్ కట్ చేసుకున్నాము. మా వారు రావడానికి లేట్ అవుద్దన్నారు. ఆయన వచ్చేటప్పటికి క్వార్టర్ లెస్ టెన్ అయిపోయింది. సో అందుకని మేమిద్దరం కేక్ కట్ చేసేసాము. తర్వాత ఈవినింగ్ అయితే కొంతసేపు మేడ మీదకి వెళ్ళామండి. వర్షం పడేలా అనిపించింది.
నైట్ అయితే కొంచెం వర్షం చిన్నగానే పడింది. ఇలా మేఘాలతోని వేసేసి ఉంది కదా, ఆకాశం అంతా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ మాకు ఎయిర్పోర్ట్ చాలా దగ్గరండి. ప్రతి పది నిమిషాలకి ఫ్లైట్ ఏదో ఒకటి వెళ్తూనే ఉంది. ఆ సౌండ్కి నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను. ఇలా బ్రేక్ చేసి బ్రేక్ చేసి ఇస్తూ ఉంటే కరెక్ట్గా వస్తుందో లేదో వాయిస్ అయితే నాకు తెలియటం లేదు, ప్లీజ్ అర్థం చేసుకోండి. క్లైమేట్ అయితే చూసారు కదా, చాలా బాగుంది. అక్కడ మీకు అక్కడ దూరంగా పొగ కనిపిస్తుందా అండి? అవన్నీ ఫ్యాక్టరీస్ అనమాట. మాకు ఫ్యాక్టరీస్ కూడా చాలా దగ్గరగా ఉండడం వల్ల ఇది చాలా పొల్యూటెడ్ ఏరియానే. తప్పదు కదా అండి, మన సిటీలోనే ఒక సొంత ఇల్లు అనేది ఉండాలి. లేదు అని అంటే మనం వచ్చే జీతాలతో బ్రతకలేము. అందుకనే ఇలా అడ్జస్ట్ అవుతున్నాము. Thank you for watching.